మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వినోద్ రావు గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్.
మనవాడు మనవాడు.
అందరికీ నమస్కారం. అధ్యక్షత వహించినటువంటి రుద్రగాని మాధవరావు గారికి, అలాగే ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మన ఈరగౌడ్ గారికి, అలాగే మన ఓబీసీ వెంకట గారికి, మరి రవి గారికి, సరస్వతి గారికి, అలాగే అలాగే మన డాక్టర్ గారు వెంకటేశ్వర గారికి, మరియు పాపారావు గారికి, డాక్టర్ పాపారావు గారికి, మళ్ళీ పిట్టల వెంకటనరసయ్య గారికి, నాగేశ్వరరావు గారికి, మళ్ళీ జ్వాల నరసరావు గారికి, నాగేశ్వరరావు గారికి, భిక్షపతి గారికి, మరియు అశోకన్నకి, అందరు వెంకటేశ్వర గారికి, అంజనకి, మరి అల్లిక అంజయ్య గారికి, వచ్చిన వచ్చినటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి మహిళల అక్కలకి, తల్లులకి, పిన్నులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఈ రోజున మన ఓబీసీ తరపున ఇంత సమావేశం భారీ ఎత్తున జరుగుతున్నటువంటి మీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత ఎండలో అనుకోకుండా కూడా మహిళలు లెక్క చేయకుండా ఓబీసీ మోర్చా నగరంలో ఇంతమంది మహిళలు వచ్చినందుకు చాలా అభినందనలు మీకు తెలియజేస్తూ హృదయపూర్వక అభినందన తెలుస్తున్నాను. ఎందుకంటే ఎండలో ఇంత ఎండలో కూడా వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇవాళ ఈ రోజున బీసీలు మనం యాభై శాతం బీసీలు ఉన్నా కూడా ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్నడైనా కానీ బీసీలు పట్టించుకునేది ఎన్నడలేదు. కానీ వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తుంటే, ఇక్కడ పోయినసారి నామనాశ్వర గారు వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి నిధులు వచ్చినాయి మీకు అని చెప్తుండే తప్ప ఆడ ఢిల్లీలో లేకపోతే హైదరాబాద్ ఆయన గెలిపించను చూస్తే ఆడుంటుండే ఢిల్లీలో హైదరాబాద్ తప్ప ఆ నిధులు తెచ్చి ఎక్కడైనా పెట్టిన దాఖలు. కానీ మన మోడీ గారు ఈసారి విచారించి మన వినోదరావు గారిని ఎంతో విచారించి మనకి విచారించి ఎంతో మందిని పోటీ పడ్డారు. కానీ విచారించి మోడీ గారి ద్వారా ఇవాళ వినోదరావు గారు టికెట్ తీసుకోవడం ఇవాళ దాదాపు ఐదారు నెలల నుంచి ఇవాళ ప్రతి గ్రామాన వాడ వాడన పల్లె పల్లెకి ఎక్కడికైనా పోయి వినోదరావు గారు దూసుకెళ్తున్నారు. ఈ ముందంజగా ప్రచారంలో ఎంతో ముందంజ పోతుంటే మహిళలు కానీ ఎక్కడ కానీ ఎక్కడో ఆరాధన బట్టి జీవించుంటారు అని ఎంతో పూజిస్తున్నారు. ఇవాళ మా రాముల వారి దేవుడు ప్రతి ఊళ్ళో గ్రామాలలో ఆంజనేయ స్వామి ఎట్టుంటాడో ఆ విధంగా ఆయనకి ఎంతో పూజిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఆయన్ని ఈ విధంగా మీరు ఆలోచించి ఆలోచించండి అమ్మా. ఈసారి పక్కాగా కమలం పువ్వుకు ఓటు వేసి మీరు విజ మన వినోదరావు గారిని అత్యధిక మెజార్టీగా గెలిపిస్తే ఇవాళ ఎన్నో నిధులు ఉన్నాయి, వేల నిధులు ఉన్నాయి. ఆ నిధులు తీసుకురావడానికి మన వినోదరావు గారు తీసుకొస్తారు. ప్రతి గ్రామానికి, పల్లె పల్లెకి, వాడవాడకి మనకి ఎన్నో అభివృద్ధి చెందుతాయి. కాబట్టి మీరందరూ దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వినోదరావు గారికి కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి విజయంగా నిలుస్తారని. ఎందుకంటే ఎండలు ఉన్నాయి, మీరు తట్టుకోలేకపోతారు, మాట్లాడాలని చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ ఒకటే, మీరు వేయండి, మీ పక్కనింటి వాళ్ళు వేయండి, మీ స్నేహితులు చెప్పండి, మన బంధువులందరికీ చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు ఊళ్ళో ఊళ్ళో ఎవరున్నా కానీ బంధువులకి చెప్పి కమలం పువ్వుకు ఓటేయండి, వినోదరావు గారికి వేసి గెలిపిస్తే మన ముందుంటాడు, మన ఊళ్ళోకి వస్తాడు, మన దగ్గరకు వస్తాడు, మన అందుబాటులో ఉంటాడు క్యాండిడేట్. కాబట్టి మనందరినీ మర్చిపోకుండా వినోదరావు గారిని అత్యధిక మెజార్టీతో మనందరూ బీసీలు ఏ ఓట్లు పడ్డా బీసీలు ఓట్లు ఉంటాయి చాలా వరకు. ప్రతి గ్రామాలలో కూడా ఎక్కువ బీసీలు ఓట్లు వచ్చినట్టుగా విధంగా అందరూ కలుసుకొని కలిసికట్టుగా అక్కడ అందరితో కలిపి మెలిసి చేసి వినోదరావు గారికి కమల పువ్వుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మనకి నిధులు ఉంటాయి. ఇవాళ నేను గెలిచిన ఒక బీసీలు అందరూ గెలిపించారు నన్ను, కానీ నిధులు రానిటలేదు. పోయినసారి మంత్రి పువ్వాడజ మంత్రి ఎంతో అడ్డుపడ్డాడు, నిధులు రాకుండా అడజేసిండు. ఇవాళ ఇవాళ మంత్రి తుమ్మలాచర గెలిచిండు, కానీ నాకు రాకుండా వాళ్ళు కాంగ్రెస్ ఇచ్చుకోరు. పోయినసారి పువ్వాడజ గెలిచి ఆయన టీఆర్ఎస్ మంత్రికి వాళ్ళ కార్పొరేటర్కి ఇస్తే వాళ్ళు ఏం చేశారు?
రాష్ట్ర నాయకులు వాసుదేవరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సింది కోరుచు.
మంచిగా ఎక్కడ ఎక్కడ కూడా అవినీతే, వాళ్ళు ఎక్కడ కూడా అవినీతే, ఎక్కడ చూసినా అవినీతే అవినీతి, వాళ్ళు జైలు పాలయ్యారు కూడా. కాకపోతే ఈసారి గిట్ట మీరు అవకాశం ఇచ్చి మీరు వినోదరావు గారికి ఇస్తే నేనెంత నిజాయితీగా ఇవాళ తెలుసు. ఒక్క కార్పొరేటరు ఖమ్మంలో నిజాయితీ ఉన్నది అంటే ఒక దొంగల సత్యనారాయణ. ఎంత అడ్డు వచ్చినా ఎన్ని అదులకు వచ్చినా కూడా నిజాయితీగా ఉన్నది అంటే ఒక దొంగల సత్యనారాయణ బిజెపి కార్పొరేటర్ అంటారు తప్ప ఎవరు అనరు. మిగతా కార్పొరేటర్ ఎవరైనా చెప్పని చెప్పని గుండె మీద వేసుకొని ఎవరు చెప్పలేరు. కాబట్టి మీరు అందరు దయచేసి వినోదరావు కూడా అంత నీతిమంతుడు, నిజాయితీపరుడు, మంచి స్నేహితులు, ఆయన మంచి మిత్రుడు. ఎందుకంటే ఎక్కడ దోసుకోపోతాడు, చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ గౌరవించే మనిషి. మన చాలా అదృష్టం రాములవారి దయాలు మన క్యాండిడేట్ రావడం కూడా మన భగవంతుడి ద్వారా చూపించిందే. అసలు వ్యక్తి మనకు దొరకడు. మంచి అవకాశం ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు, అవకాశం ఇచ్చిండు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ నాలుగు రోజులు అందరు కష్టపడి ఆయన గెలిపించిన దాకా నిద్రపోకుండా ఉంటారని అందరికి చెప్తారని, ప్రతి ఒక్కరికి బంధువులకి ఫ్రెండ్స్కి అందరికి చెప్తారని అవకాశం ఇచ్చి కమల పువ్వుకే ఓటు వేసి గెలిపిస్తే మన ఆయన పార్లమెంట్కి మనం నరేంద్ర మోడీ గారు ఎటు పంపించిండో అదేవిధంగా ఆ నమ్మకంతో మనం వినోదరావు గారిని ఢిల్లీ పంపించేటట్టుగా చూస్తారని ఆశిస్తూ మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వినోదరావు గారి నాయకత్వం, వినోదరావు గారి నాయకత్వం.
జై జై. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు మన ఓటు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.